Hi friends, leftover breakfast ఐటమ్స్తో eveningsnacks ఎలా చేసుకోవాలో చెప్తానండి. అంటే సేమియా ఉప్మా మార్నింగ్ చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ పిల్లలకి ఇలా స్నాక్స్ కింద చేస్తే బాగుంటుందండి. అంటే మనం గోధుమ పిండి కలుపుకుని, లేదంటే మైదా, చాలామంది ఇప్పుడు మైదా వాడట్లేదు కదా, నేను అస్సలు వాడనండి. గోధుమ పిండితో సమోసాలు చేశానండి. ఆ ఉండిపోయిన సేమియా ఉప్మాని సమోసాల్లా చేశానండి. చేస్తే చాలా బాగా వచ్చినాయి. అలాగే మనం ఏంటంటే ఏదైనా సరే సేమ్ ఒకేలా పిల్లలకి ఇస్తే కనుక నచ్చదు కదా, ఇలాగా రూపాలు మార్చి ఇస్తే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు, మనకి ఇవ్వడానికి బాగుంటుంది కదండి. సేమ్ ఒకేలా ఇస్తే కనుక తినరు కదా, అందుకని ఆ సేమియా ఉప్మాని ఇలా సమోసాలా చేశానండి. అయితే ఇది గోధుమ పిండి వాడాను, మీకు కనుక నచ్చితే మైదా కూడా వాడుకోవచ్చు. అంటే క్రిస్పీనెస్ అంటారండి, గోధుమ పిండికి కూడా క్రిస్పీనెస్ వస్తుంది, ఏం పర్వాలేదండి. అంటే అప్పటికప్పుడు వేడిగా తీసుకుంటే ఏదైనా సరే వేడిగానే తీసుకుంటాం కదండి, క్రిస్పీగానే ఉంటుంది. మెయిన్ గోధుమ పిండితో ట్రై చేయండి, తప్పకుండా బాగా వస్తాయి. నేను చూపించిన విధంగా గోధుమ పిండి మామూలుగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా చపాతీలా ఒత్తుకుని ఆ చపాతీని రెండు ముక్కలు చేసి ఆ మధ్యలోకి మనం ఉండిపోయిన సేమియా ఉప్మాని అందులో పెట్టి స్టఫ్ చేసి సమోసాలా వేయించుకుంటే బాగుంటుందండి. ఐటెం కూడా మారింది, ప్లస్ స్నాక్ కింద కూడా బాగుంది కదండి. అలాగే దీనికి కావాలంటే అంటే మెయిన్ ఏంటంటే నేను సేమియా ఉప్మానే ఉల్లిపాయలు అవి అన్నీ కూడా ఉంటాయి కదా, పొడిగా కూడా ఉంటుంది. ఉప్మా పొడి పొడిగా ఉండడం వల్ల అస్సలు మెయిన్ ఏంటంటే చల్లారినా సరే మెత్తపడవండి. చపాతీ పిండితో కలిపినా సరే క్రిస్పీగానే ఉంటాయి. అప్పటికప్పుడు తిన్నా సరే చల్లారినా సరే చాలా బాగుంటాయి ఈ సేమియా సమోసాలు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరైతే సమోసాలు అంటే మనం బంగాళదుంప కూర అవి కూడా పెట్టి చేస్తుంటాం కదా, అలాగే ఆనియన్ సమోసా చేస్తాము, కార్న్ సమోసా చేస్తాను. అలాగే ఫర్దర్ వీడియోలో నేను ఆ సమోసాలు కూడా అప్పటికప్పుడు చేసినవి కూడా వీడియోలు షేర్ చేస్తానండి. తప్పకుండా కామెంట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మెయిన్ ఏంటంటే మనం ఉండిపోయిన వాటిలతో కూడా మనం ఇలా చేయొచ్చు అని చెప్పి ఈవేళ నాకు ఐడియా వచ్చి ఇలా చేశానండి. చేస్తున్నాను కదా అని వీడియో కూడా చేశాను. మీకు కూడా నచ్చితే పిల్లలకి ఇలా చేసి పెట్టండి. అలాగే ఇది ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండిలోకి అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్, జీలకర్ర, కొద్దిగా పసుపు వేసి ఇలా బూరెల్లా వేస్తే బాగుంటాయి కదండి. ఎప్పుడు ఇడ్లీలాగే ఇస్తే పిల్లలు ఇష్టపడరు కదా. అంటే చాలామంది లెఫ్ట్ ఓవర్ ఇడ్లీతో కూడా ఉప్మాలా కానీ లేదంటే ఆ ఇడ్లీనే వేయించేస్తున్నారు. మరి ఇడ్లీని వేయించేస్తే బాగోదు కదండి. ఇలా ఇడ్లీ పిండిని వేయించుకుంటే క్రిస్పీగా బూరెల్లా బాగుంటాయి. అంటే మనం చూడండి చిట్టి బూరెలను చేసుకుంటూ ఉంటాం కదా దోశ పిండితో, అలాగే మనం మైదాతో చేస్తుంటారు. నేను నా ఛానల్లో చేసి పెట్టున్నానండి, గోధుమ పిండితోనే చేశాను, చాలా బాగా వస్తాయి చిట్టి బూరెలు. అలాగే వాటి చూడండి, అయితే అలా ప్లెయిన్గా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉల్లిపాయ చెక్కు కూడా వేసుకుని ఈ బూరెలు వేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. దీనికి చట్నీ కూడా అక్కర్లేదండి, ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి. దాన్ని చూడండి, ఈ రెండు టిఫిన్స్ మీరు ఎలా చేస్తారో మీకు ఎలా కుదిరినాయో నేను చేసినవి మీరు కూడా అలా ట్రై చేసాక కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ పేరు Bramaras World, దాన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆరోగ్యకరమైన వంటలు నేను చేసిన మీకు చేరాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల ఎంత బాగా క్రిస్పీగా కూడా వస్తాయండి. లోన మెత్తగా, చుట్టూ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. దీన్ని గ్రీన్ చట్నీతో తీసుకోవచ్చు, లేదంటే చెప్పాను కదా చట్నీ కూడా అవసరం ఉండదండి. లేదంటే కొబ్బరికాయ పచ్చడి పల్చగా చేసుకొని కూడా ఈ బూరెలతో తీసుకుంటే సూపర్గా ఉంటాయండి. రెండు కూడా మీరు ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.